ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో అపోస్తలుడైన పౌలు 2వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట మాట్లాడారు. చూడండి, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలను పరిశుద్ధపరచుట మరియు మనము సత్యమును నమ్ముట అనేటువంటి ఈ రెండు ప్రక్రియల ద్వారా ప్రభు మనలను రక్షిస్తున్నాడు అని చెప్తున్నారు. ఇంతకీ యేసు రక్తం మనలను రక్షిస్తుందా లేకపోతే ఏంటి? ప్రియులారా, యేసు రక్తమే మనలను ప్రతి పాపము నుండి విడిపించేది. కానీ యేసు రక్తం అలా మనలను ప్రతి పాపము నుండి విడిపించాలంటే మనం సత్యము నమ్మాలి. మనం సత్యము నమ్మకుండా మనకి ఇష్టమైనంతా కూడా నమ్ముతూ యేసు రక్తం మనలను కడగాలంటే ఎలా కడుగుతుంది? అదనమాట ఇక్కడ మనం గుర్తించవలసింది. సత్యము నమ్ముట వలన సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయును అని. రక్షణ పొందిన అనేక మంది ఇంకా పాపదాస్య శృంఖలాల్లో ఉండడానికి గల కారణం ఏమిటంటే సత్యమును నమ్మకపోవడం వల్ల. వీళ్ళు పాపదాస్యపు కాడి క్రింద నుండి విడిపించబడి స్వతంత్రులు కాలేకపోతున్నారు. ప్రియులారా, రక్షణ మారు మనసు అనేది దేవుని తట్టు తిరిగిన వెంటనే మనకు కలుగుతుంది. విడుదల, విమోచన అనేది దినదిన ప్రక్రియ. ఈ శరీరాశల నుండి, శరీరంలో ఉన్న పాప మరణముల నియమము నుండి మనము సత్యమును నమ్ముట ద్వారా, సత్యమునకు విధేయులవుట ద్వారా, మనలను మనం సత్యమునకు లోబరుచుకునుట ద్వారా పాపదాస్య కాడి క్రింద నుంచి విమోచింపబడుతూ సత్యము స్వతంత్రులనుగా చేయునని చెప్పబడిన లేఖనాన్ని స్వతంత్రించుకుంటూ జయ జీవితంలో మనం ముందుకు వెళతాం. ఇది అసలు కథ. రక్షణకరమైన స్థితిలో మనం వర్ధిల్లుతాం. కాబట్టి ఈ విషయాలు క్రైస్తవ సమాజానికి చేరవేసేది ఎవరండి? ఎవరూ లేరు. ప్రియులారా, నిజంగా క్రైస్తవ సమాజం మోసపోతుంది మోసకరమైన బోధల చేత. ప్రియులారా, గురి తెలియని పోరాటం చేస్తున్నారనమాట. నిజంగా క్రైస్తవ సమాజానికి సరైన గురి, సరైన మార్గం నిర్దేశించినటువంటి ఏకైక దైవజనుడు అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారు.
నిజంగా ఆయన తెలుసుకుని నేను ఎంత ధన్యున్నయ్యానో దేవునిని నిత్యము స్తుతిస్తానండి ఆ సేవకుని ద్వారా. ప్రియులారా, దయచేసి గమనించండి. సత్యమునకు విధేయులవుట ద్వారా, సత్యమును నమ్ముట ద్వారా యేసుక్రీస్తే సత్యము అనేటువంటిది ప్రారంభమైతే దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్న సంగతులన్నిటినీ ప్రామాణికంగా తీసుకొని సారాంశమును సత్యముగా స్వీకరించి వెంబడించుట అనేటువంటి సంగతి మనలను స్వతంత్రులనుగా చేస్తుంది, రక్షణకరమైన స్థితిలో ఉండునట్లుగా చేస్తుంది అన్న ఈ సంగతిని మనం గమనించాలి. ప్రియులారా, క్రైస్తవ సమాజానికి దేవుడు నూతన పరచబడుతున్న నవీన స్వభావాన్ని ఇచ్చాడని ఎఫెసీ పత్రికలో పౌలను చెప్పాడు. అంటే నూతన పరచబడుచున్న నవీన స్వభావం గమనించారా? నూతన పరచబడిన నవీన స్వభావం కాదండోయ్, నూతన పరచబడుచున్న నవీన స్వభావమే కానీ అది ఇంకా నూతన పరచబడాలి. అంటే అర్థం ఏంటంటే లేఖనము ద్వారా మనము మన జీవితములను క్రమపరుచుకొని, ఇంకా చెప్పాలంటే అపోస్తుల కార్యాల గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో ఉన్న ప్రకారం కుదురుబాటు చేసుకుని ప్రియులారా, రెండవ రాకడకు మనం సిద్ధపడాలి. ఈ విషయాన్ని గమనించండి, గమనించండి. ఏదో స్వస్థత, జబ్బు తగ్గిపోవడం, అప్పులు తీరడం ఇది కాదు. ఇవన్నీ ఉన్నాయి, దేవుడు చేస్తాడు, మేలులు చేస్తాడు. అవన్నీ సెకండరీ. చాలాసార్లు మీతో చెప్తూ వచ్చాను. అసలైనది మనము సత్యములో ప్రతిష్ఠించబడుట, సత్యమునే నమ్ముట. ఏ అబద్ధము దేవుని సంబంధమైనది కాదు. అబద్ధమునకు జనకుడు సైతానుగాడు. సైతానుగాడు పెట్టిన అబద్ధ బోధలను నమ్ముతూ మీరు సత్యము నమ్మినట్టు అని అనుకుంటే ఎట్లా? కాబట్టి జాగ్రత్తగా మనం బోధలను పరిశీలించాలి. అదే విషయాన్ని యూదా పత్రికలో భక్తుడైన యూదా కూడా చెప్పాడు. నేను రక్షణను గురించి చెప్పాలనుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను బోధన గురించి మిమ్మల్ని హెచ్చరించమని, బోధన గురించి జాగ్రత్త పడమని మిమ్మల్ని హెచ్చరించమని చెప్పాడు. ఆది సంఘానికి అప్పగింపబడిన బోధనే మనము వెంబడించాలి. ఎందుకంటే అది చెరుపబడుతుంది. తర్వాత క్రైస్తవ సమాజం ఆ చెడు బోధల ద్వారా నష్టపోతుంది. అలా నష్టపోకుండా ఉండుటకు జాగ్రత్త పడవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మనం యేసుక్రీస్తు అను మన నాథునికి సంపూర్ణ విధేయత చూపించే వ్యక్తులముగా, సహకారులుగా తయారు చేయాలి.
ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసు అను దేవుని కుమారునితో సహకారులంగా, ఏమండి, ఆయన భార్యగా, సాటి అయిన సహాయం అట. కాబట్టి అలాగ మనం సత్యమును నమ్ముట ద్వారా రక్షింపబడుతూ సత్యవంతుడైన క్రీస్తునందున్న వారమై, క్రీస్తు వలె మార్చబడిన వారమై, రేపు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనతో పాటి సాటి అయినటువంటి సహాయకులుగా, దేవుని కుమారులుగా, ఇంకా చెప్పాలంటే దేవుండ్లుగా, చిన్న దేవుండ్లుగా యేసుతో కలిసి మనం రాజ్యం చేయబోతున్నాం, లోకాలను సృష్టించబోతున్నాం. దేవుడు మన కొరకు రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. చిన్న మంద భయపడకుండా ధైర్యంగా ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఈ విషయాలన్నీ జాగ్రత్త పడిన వారికి మాత్రమే సుమా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో భయపడకుడని చెప్పిన దేవుడే జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పారు. మనం ఊరికే భయపడతాం కానీ జాగ్రత్త మాత్రం ఉండదు. జాగ్రత్త కూడా అవసరం. అట్టి జాగ్రత్త ప్రభు మనకు నేర్పునుగాక. ఆమేన్. Praise the Lord.